Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మ వ్లాగ్స్ స్వాతంత్ర పద్మ గారు ఈరోజు మీ ముందుకి crepe sarees అలాగే చందేరి బిగ్ బార్డర్స్తో మీ ముందుకు వచ్చేసానండి. రెండు ఐటమే, ఓ రెండో మూడో ఫ్యాన్సీ ఐటము, వీటితో పాటు మీ ముందుకు వచ్చాను. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాది ఇన్స్టాగ్రామ్ పేజ్ ఒకటి ఓపెన్ చేసుకుంటున్నాను, దాంట్లో కూడా ఫాలో అవ్వండి, అక్కడ కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అని తెలియజేసుకుంటూ ఆ పేరు ఇక్కడ డిస్ప్లే చేస్తానండి దీని మీద, అక్కడ చూసుకోండి. యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్ పేజీలో ఉన్న నేము దీని మీద డిస్ప్లే అవుతుంది, చూసి అక్కడ కూడా ఫాలో అవ్వాల్సిందిగా కోరుతూ వచ్చేయండి. మీకు మంచి మంచి కలెక్షన్, అంటే కొత్తగా చూసేవారు crepe sarees మళ్ళీ చాలా అడుగుతున్నారు, కానీ రేట్ చూస్తే భయపడుతున్నారు. మరి క్రేప్ అంటే రేట్ ఉంటుంది కదండి. నేను కట్టుకుని అంటే ఒక 15 years back నేను బెంగళూరులో మా ఆడపడుచున్నారని వెళ్ళి అక్కడ చీరలు కొనుక్కుంటే క్రేప్ ఆ రోజుల్లో 4500 పెట్టుకునేదాన్ని ప్యూర్. అలాంటి ఐటెంతోటే వస్తున్నాను కాబట్టి కొంచెం రేటు ఉంటుంది. అవి మనం వైట్ తాను తీసుకుని దానికి డై చేపించి ప్రింట్లు చేయిస్తామండి. ప్రింట్లో కూడా రకరకాలు, ర్యాపిడ్ ప్రింట్ అని, కడీ ప్రింట్ అని, స్క్రీన్ ప్రింట్ అని, ఆ ప్రింట్లను బట్టి ఆ కలర్స్ని బట్టి కలరు ఇదే క్రేప్ చీర ఇంకో చోట ఇంకో రేట్ ఉండొచ్చు, కానీ మనం వాడే కలర్స్ ఎలా అంటే కలర్లు పోవు, చీర చిరిగిపోయే వరకు కలర్ పోదండి. కలర్ మిస్ అయ్యి తక్కువ రేటుకి వస్తాయి, కొని వాడి చూడండి. నా దగ్గర చీర ఇంకొక ఛానల్లో చీర చూడండి, మీకే తెలిసిపోతుంది. ఇంత గట్టిగా నేను ఎందుకు చెబుతున్నానంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తాను కాబట్టి రేటు ఉంది. నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. 100 సార్లకి 1000 సార్లు చెప్తాను, నచ్చితే ఆర్డర్ చేసుకోండి. కొన్నాక నేను అనుకున్నట్టుగా లేదు, ఇలా ఉంది అలా ఉందంటే మీరు డ్రాప్ అయిపోవటం మంచిది. చూసి సంతోషపడండి, ఓకేనండి. కంపల్సరీ మీరే కొనాలని రూల్ అయితే నాకు లేదండి అసలు. ఇప్పుడు కాదు, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి ఇదే మాట మాట్లాడుతున్నాను. మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సరం అంటే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ, నూతన సంవత్సరం అయిపోయింది, వచ్చాం 2024లోకి. సంక్రాంతి ఇంకా 4 రోజుల్లో, నేను ఇప్పుడు ఈ రోజు వీడియోలు చేసేటప్పటికి ఇంకా వారం రోజులు లోపు ఉన్నాను అనమాట సంక్రాంతి. ఈ వీడియో అప్పటికి రిలీజ్ అయిపోతుంది గ్యారంటీ. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ వచ్చేయండి శారీస్కి. ఇది ఒకటో రెండో మంగళగిరిలు కూడా కలిసినాయి. ఇది మంగళగిరి పట్టు చీర అండి. నేను ఈ ప్లెయిన్ చీరకి నేను వేయించిన ప్రింట్, ఓకే. ఇది saree అంతా ఇలా ద్రాక్ష గుత్తులు డిజైన్ అంటాను నేను దీన్ని, అలాగే ఉంటుంది కూడా నిజంగా. బంచెస్ ఫ్లవర్స్, గ్రేప్ డిజైన్ అంటాను నేను దీని పేరు, నాకు ఈజీగా ఉంటుందని. నేను ప్రింటర్కి చెప్పేటప్పుడు కూడా అలాగే చెప్తాను. ఇది పౌటంచు, ఇది బాందిని స్టైల్లో ఆ చుక్క బ్లౌజు, కంచి బోర్డర్తో సిల్వర్ కలరు వచ్చి గ్రే అనుకోండి, లైట్ లైట్ కలర్స్ ఇష్టపడే వారికి చాలా డిగ్నిటీగా ఉంటుందండి చీర. కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? తర్వాత మీరు ఈ చీర ఒకవేళ ఆర్డర్ చేసుకున్న వారు ఎవరైనా సరే ఒక గంట ఎండలో వేసుకుని ఇస్త్రీ చేయించుకున్నాక వాడుకోండి, ఓకేనా? అలాగే ఇది చెట్టినాడు పట్టు చీర అండి. చెట్టినాడు పట్టు అంటారు వీటిని, నిజాం బోర్డర్ అంటారు ఈ పట్టు బోర్డర్ని. ఇలా వచ్చింది, నిజాం బోర్డర్ అని ఏదో అంటారు. ఇది కూడా నేను వేయించిన ప్రింట్ అండి. నాకు ప్రింట్లు అంటే చాలా ఇష్టం. ప్లెయిన్ చీరలు కొని ప్రింట్లు వేయించడం చాలా ఇష్టం. ఇప్పుడు ఈ చీర ఇలా కట్టుకున్నాను కదా, నేను కట్టుకున్న చీర వచ్చి ఖాదీ చీర అండి. ఇలా కట్టాను కదా, నెక్స్ట్ మళ్ళీ కట్టుకున్నప్పుడు ఈ చీర నేను ఎలా మార్చేస్తానో చూద్దరుగండి. ప్లెయిన్ కట్టుకున్నాను బాగుంది అని కొంచెం డల్ అనిపిస్తుంది నాకు, దీన్ని ఎలా మార్చేస్తానో చూద్దరుగండి. అంటే ప్రింట్ 4000 కూడా ఉందండి ప్రింట్ కాస్ట్. ఇలా ప్రింట్ వేసే కాస్ట్ 4000. చీర ఒక 4000, ప్రింట్ ఒక 4000 అలా పెట్టేసుకుని మళ్ళీ నేను వేసుకుని ఇవన్నీ చూసేటప్పటికి మీకు ఒక చీర వచ్చి 10,000 అవుతుంది. ఖాదీ ప్లెయిన్ saree కొనాలి ప్రింట్తో అంటే. అది అంటే నేను కట్టుకున్నది 4000 రూపాయల చీర కాదండి, చెప్తున్నాను నేను మామూలుగా ఖాదీ కాటన్లో మామూలుగా తక్కువ రేట్లో ఉన్న చీరల గురించి చెప్తున్నాను. ఇది చెట్టినాడు పట్టు చీర. ఇంక ఇక్కడి నుంచి వస్తే చందేరి బిగ్ బార్డర్లో ఇది బ్లాక్ వచ్చిందండి. అన్నీ ఓపెన్ చేయనే, ఒక చీర చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. ఇది పౌటంచు చిన్నదే ఇస్తాడు చందేరి చీరలకి. ఇది పింక్ బ్లౌజ్, బేబీ పింక్ లాగా మంచి పింక్, కంచి బార్డర్. కంచి బార్డర్ కూడా గోల్డ్ కాదు కాఫరు కాదు అన్నట్టుగా ఇచ్చాడు. అదిగోండి. ఓకే, నన్ను క్వశ్చన్ చేస్తే నెంబర్ బ్లాక్ చేసేస్తున్నానని ఒకరు ఇద్దరు అన్నారు. క్వశ్చన్ చేయటంలో కూడా రకరకాలు ఉంటాయి, క్వశ్చన్స్లో కూడా చాలా వెరైటీలు ఉంటాయి. మీ క్వశ్చన్ బట్టి నా ఆన్సర్ ఉంటుందని చాలాసార్లు చెప్పాను నేను. అందువల్ల మీరు కొనుక్కోపోయినా నాకు నష్టం లేదు, కానీ మీ దగ్గర రేట్లు ఎక్కువ ఉంటాయి, ఈ చీర ఎంత రేటా అంటే కొనుక్కోకండి. ఓకే, చాలా ఛానల్స్ ఉన్నాయి, వెళ్ళిపోండి హ్యాపీగా. ఇది కూడా చందేరి బిగ్ బార్డరు, ఇలా బ్లాక్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? ఇది కూడా చందేరి బిగ్ బార్డరు, కంచి బార్డర్లు అండి ఇవి. saree అంతా ఇదే ప్రింట్. నేను ఒక చీరకి తసర మీద అడిగానండి ప్రింట్, ఇలాంటి ప్రింట్ కావాలని 4500 చెప్పారు ఆవిడ ప్రింట్ వేయటానికి. ఈ ప్రింట్ కాస్ట్.
మీకు ఒక చీర చూపిస్తాను నేను. నేను నా సొంతానికి తెచ్చుకున్నాను, కానీ కట్టుకున్నప్పుడు చూసి అడిగాలి, ముందు చూపించడం ఇష్టం లేక చూపించట్లేదు. ఇది చందేరి బిగ్ బార్డర్, అదే దాంట్లోనే ఇది కలరు డిఫరెంట్. ఇది బ్లాక్ వచ్చింది కదా, సేమ్ ప్రింట్. ఒకళ్ళకి బ్లాక్ ఇష్టం ఉంటుంది, ఒకళ్ళు మెరూన్ ఇష్టం ఉంటుంది, కాబట్టి ప్రింట్ నచ్చొచ్చు కదా. ఇది లక్స్ గ్రీన్ లాగా బార్డర్ వచ్చి లైట్ కలర్ ఇలా ఉంటుంది. బార్డర్ కలరే బ్లౌజ్ అండి. అదిగో వారు ఎలా కనిపిస్తుందో అదే కలర్ బ్లౌజు. ఇవన్నీ ఓపెన్ చేసామనుకోండి వీడియో బాగా లెంత్ అయిపోతుంది, బోర్ కొట్టేస్తుంది, స్కిప్ అయిపోతాం. వీడియో సరిగ్గా నా మాటలు వినరు, మళ్ళీ నన్నే క్వశ్చన్ చేస్తారు. అందుకు చిన్న వీడియోలు చేసుకుందాం, తొందరగా అయిపోతుంది, మళ్ళీ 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 చూడొచ్చు రిపీట్ చేసి. చాలా నా డైలీ కస్టమర్ ఏంటంటే పరుగు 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 వెళ్ళిపోతారు, ఒకటో రెండో ఫస్ట్ ఆర్డర్ తీసేసుకుంటారు, మళ్ళీ వస్తారు. నిజంగా చెప్పాలంటే అసలు కొంతమంది ఉన్నారు, ఇంక పద్మగారు ఏం వీడియో పెడతారా, వాళ్ళు జాబ్ చేసుకునే దానికంటే ఎక్కువ నా వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారండి. అంత అలవాటు పడిపోయిన వాళ్ళు ఉన్నారు కాబట్టే నేను కూడా ఇన్నిన్ని చీరలు మంచి మంచి వెరైటీలు ఇవ్వగలుగుతున్నా. ఎందుకంటే ఎంప్లాయీస్ వారికి ఈ రోజుల్లో కరోనా వచ్చేసాక డబ్బులకి ఎవరికి భయాలు లేవండి. ఎంత రేట్ అయినా నచ్చితే ఎంజాయ్ చేసేయాలి, ఏమో రేపు ఉంటామో ఊడిపోతామో ఈ కరోనాలతోటి. కరోనా మనిషిని చాలా నేర్పేసింది. ఇదిగోండి, ఇది బ్లాక్, అది పళ్ళు, సేమ్ ఇదే కలర్ బ్లౌజ్. అందువల్ల ఉన్న దాంట్లో ప్రతి ఒక్కరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు జీవితం. ఓ దాసేసి ముళ్ళెట్టేసి వాళ్ళు చాలా తగ్గిపోయారండి. ఎందుకంటే ఇవాళ రేపు అందరూ పిల్లలు 10th చదివారంటే ఏదో ఒక జాబు, ప్రతి మనిషి సంపాదనే జాబే, ఖాళీగా అయితే ఎవరు ఉండట్లేదు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా. అందువల్ల బాగా ఎంజాయ్ చేస్తున్నారు, కష్టపడుతున్నారు, కొనుక్కుంటున్నారు. ఎవరితో ఖాళీగా ఉన్నది చెబుతుంది వచ్చి ఇంతకంత రేట్ ఎట్టి కొనుక్కున్నావని, అది కొనుక్కోలేదు కదా. ఇవన్నీ నిజమండి నేను మాట్లాడి అన్నీ. అది కొనుక్కోలేక ఆ రేటు నేను మొన్న చూశాను, అందులో ఇంత రేటే ఉంది, ఇంత పెట్టుకొని వేసుకున్నావా అని అమ్మ పెట్టదు, అడుక్కుని తినేవదని సామెత ఉందన్నమాట. అది కొనుక్కోదు, కొనుక్కునే వాళ్ళు చెడదొబ్బేస్తుంది. అది ఇది పింక్ అండ్ ప్యారెట్ గ్రీన్. ఈ చీర నాదేనండి. నేను అసలు చందేరి చీర ఒకటి ఒకటి తీసుకుందాం అనుకోవటం, ఎవరొకరు నా భాషలో చెప్పాలంటే దొబ్బేయటం. అందువల్ల నేను కుట్టించుకోలేకపోతున్నాను. ఒక్క చీర అయినా కట్టాలి. అందరూ గొడవ పెడుతున్నారు చందేరి చీరలు చాలా బాగున్నాయి మేడం అని. అందువల్ల పింక్ అండ్ ఇది పింక్, ఈ కలర్ కంటే నాకు ఈ గ్రీన్ నచ్చేసింది, గ్రీన్ ఇష్టం కదా, అందువల్ల గ్రీన్. స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది కూడా చందేరి బిగ్ బార్డరు. ఇగో ఈ పింక్ ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుంది. ఇంకో ఓపెన్ చేయనే అంతే అలాగా. ఓకేనా? మంచి గ్రీను. స్క్రీన్ షాట్ అయిపోయినాయా చందేరీలు? అయిపోయినాయి. ఇది ఇక్కడికి వెళ్తే మంగళగిరి హ్యాండ్లూమ్ చీర అండి. ఇది ఇలా గోల్డ్ బార్డరు. అంటే మొన్న ఊరు వెళ్ళి వచ్చాను కదా, కొన్ని చీరలు ఉంటే అర్జెంటుగా ప్రింట్లు వేయించేసి తెచ్చుకున్నాను. కావాలి మంగళగిరి చీరలు పెట్టట్లేదు అని అడుగుతున్నారు మళ్ళీ, అందువల్ల ఒక 4-5 చీరలు వేయించాను. ఇది పౌటంచు, ఇది సేమ్ బ్లౌజు, saree అంతా ఇలా ఉంటుంది. మళ్ళీ వస్తాయి. మొన్న ప్లెయిన్లు బ్లౌజులు పెట్టి ఇచ్చిన చీరలు లాంటివి మళ్ళీ అవన్నీ అయిపోయినాయండి. మళ్ళీ బ్లౌజ్ పీసులు కొన్ని తీసాను, sarees కొన్ని ప్రింట్లకి ఇచ్చాను. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది గోల్డ్ బార్డర్తో చాలా బాగుంది. ఏ వయసు వారైనా కట్టుకోవచ్చండి. ఇదే వీళ్ళే కట్టాలని రూల్ అయితే లేదు. ఇది కూడా చందేరి చిన్న బార్డర్తో. ఇదిగోండి చిన్న బార్డర్ గోల్డ్. ఈ బార్డర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. saree అంతా ఇలా మంచి రెడ్ వస్తుంది. ఓకేనా? Screen shot. ఈ చీర అయితే ఇక్కడే వీడియోలో చేశాను. ఎంతమంది అడుగుతారంటే ఈ కలర్ అంత ఇష్టమో నాకు కూడా. అదిగోండి ఇలా ఉంటుంది చీర అంతా. పళ్ళు బ్లౌజు ఈ వంకాయ కలర్ వచ్చింది. saree అంతా ఈ పీచ్ కలర్ అంటారు, పీచ్లో కొంచెం డార్క్. పీచ్ కలర్ అంటే ఏంటో నాకు తెలియదు మరి. పీస్ ఇలా ఉంటుందా? ఉండదు కదా. దీని పేరు అలా అంటారు ఇంగ్లీష్లో, పీచ్ కలర్ అని. బాగుంది. ఇది చందేరి చిన్న బార్డర్ చీర అనమాట. ఓకే, ఇప్పుడు ఇవి ఈ ప్రింట్లు ఏమంటారంటే, మొన్న నేను హైదరాబాద్లో ఉన్నప్పుడే ఊరు వెళ్తున్నాను అన్నప్పుడే ఒక చిన్న వీడియో చేసేసాను. ఆ రోజు చూపించాను, పేరు గుర్తురాలేదు. అజరక్ ప్రింట్ అంటారండి వీటిని. అజరక్ ప్రింట్ చీరలు కొంచెం వెయిట్ ఉండి 18,000 నుంచి 25,000 వరకు ఉన్నాయండి. చాలా బాగున్నాయి చీరలు. నాకేంటో అలా అల్లి బిల్లి అల్లి బిల్లి నచ్చక తీసుకోలేదు, కానీ హైఫై కాస్ట్లీ పీపుల్ అంటే నాగార్జున వైఫ్ వాళ్ళు సిస్టర్ అలాంటి వాళ్ళు కడతారు ఇలాంటి ప్రింట్లు. చాలా డీసెంట్గా ఉంటాయి, కాస్ట్లీ ఉంటాయి. 25,000 30,000 అంటే భయం కదా, కొనుక్కోలేం కదా. ఇది బ్లాక్ బ్లౌజ్ అండి. ఇది అజ్రక్ ప్రింట్. ఈ చీరలు నేను చిన్న వీడియో చేసేస్తే బాగానే వెళ్ళి, కొత్త ప్రింట్ కదా, చందేరి చిన్న బార్డర్లోనే ఇది. దీంట్లో 3 కలర్స్ వచ్చాయండి. గ్రీన్ వచ్చింది, అదే లైట్ బ్లూ అండ్ గ్రీన్ మిక్స్తో గ్రే కలర్ వచ్చింది, పింక్ వచ్చింది, అంతే పింక్. ఇది చందేరి చిన్న బార్డర్ చీరే. ఇందులో కాటన్ కోటాల్లో కూడా వచ్చింది ప్రింట్, ఇందులో కూడా వచ్చింది. ఇదిగోండి ఇది బ్లాక్, సేమ్ అదే బ్లౌజు. saree అంతా ఇలాగా. దీన్ని ఏం కలర్ అనాలో మరి నాకు తెలియదు.
ఇదే కలర్ సేమ్. దీని పేరు మీరే పెట్టేసుకోండి ఏం చీర. ఓకే, ఇక్కడ ఉన్న ఇంకో రెండు చీరలు అయిపోయాక క్రేపులకి వెళ్దాం. ఇది కూడా చందేరి బిగ్ బార్డరే, బ్లాక్ బ్లౌజ్ వస్తుంది ఇలా. సారీ, saree అంతా బ్లాక్, రెడ్ బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. ఓకే, ఇది నేను చేయించానండి. ఇది టిష్యూ లెనిన్ అని ఒక మెటీరియల్ వస్తే ఇదిగోండి ప్లెయిన్గా మీకు తెలుస్తాను చూడండి, టిష్యూ లెనిన్ షైనీగా ఉంది. దానికి ఇలా నేను అప్లిక్ వర్క్ చేయించానండి. ఈ చీర చాలా బాగుంది. ఇప్పుడు ఫెస్టివల్ వస్తుంది కాబట్టి మీకు యూస్ఫుల్ ఉంటుందని చెప్పి చూపిస్తున్నాను. మామూలుగా అయితే నేను దాచుకున్నానండి, ఇప్పుడు మళ్ళీ కలెక్షన్లో ఇంకా ఉన్నాయి, ఇంకా కొనేసాను. అందువల్ల ఇది పౌటంచు ఇలాగా చుట్టూ, ఇది ఈ లైన్స్ బ్లౌజు కూడా నేను ఇలా హ్యాండ్కి బార్డర్ ఇచ్చి ఇది బ్యాక్కి ఇచ్చాను అనమాట. ఇది ఇక్కడ మిర్రర్ కనిపించిందా? చీర చాలా బాగా మన్నుతుందండి. రేటు కూడా మరీ దారుణంగా రేట్ లేదు, మనం కొనుక్కునే రేట్లోనే ఉంది. ఓకే, 5 లోపే ఉంది అంతే, 4 లోపు 5 లోపు ఉందా చీర. అలాగే మీకు ఎప్పుడు చూపించే టిష్యూ కోటాలు అన్నీ అయిపోయినాయి, మళ్ళీ కొద్దిగా కలెక్షన్ అసలు లేవు, ఆర్డర్ పెట్టేసి వచ్చాను. ఇది saree అంతా టిష్యూ కోట. ఇది పళ్ళు చిన్నది ఏంటంటే ఈ బార్డరే బ్లౌజ్ ఇలా వస్తుంది హ్యాండ్కి. ఓకేనా? ఈ చీర నేను కట్టుకుంటేనే అడిగితేనే చాలా చీరలు ఇచ్చానండి. ఇవి బాగుంటాయి, కట్టుకుంటే కూడా చాలా అందంగా ఉంటుంది అనమాట. టిష్యూ కోట చీర, స్క్రీన్ షాట్. అలాగే ఇది మంగళగిరి హ్యాండ్లూమ్ చీర బ్లాక్. ఇది కూడా ఇప్పుడు కొత్త వారు చాలామంది యాడ్ అయ్యారు నాకు. చీరల పిచ్చోరు, చీరల పిచ్చోరు అనే చెబుతాను ఎక్కువగా చీరలు కొనేవారిని. ఇది పౌటంచు, సేమ్ అదే ప్రింట్ బ్లౌజు. పాత వారందరికీ కడుపు నిండిపోయిందండి, ఏదో కొత్త ఛానల్ని పట్టుకున్నారు మళ్ళీ వెళ్ళి కొంతమంది. పద్మ వెరైటీ చేస్తే మాత్రం వచ్చేస్తారు, అదే అదే చేస్తే రారు. ఇది మంగళగిరి హ్యాండ్లూమే, కాటన్ హ్యాండ్లూమ్ అంటే దానికి ఆ ప్రింట్. ఇది కూడా అంతే. ఇదిగోండి చీర అంతా ఇలా ఉంటుంది, గోల్డ్ బార్డర్తో పౌటంచ్ అది, బ్లౌజ్ ఇలా డాట్ బాగుంది కదా. ఇది మంగళగిరి హ్యాండ్లూమ్ అండి, గోల్డ్ బార్డర్తో. ఓకేనా? Screen shot.
ఇంక ఇక్కడి నుంచి క్రేపులకి వెళ్ళిపోదాం. ఇది black and white crepe saree అండి. ఇది కుచ్చిళ్ళలో బ్లాక్ టెంపుల్ వస్తుంది, పళ్ళు బ్లాక్ వస్తుంది, బ్లౌజ్ కూడా బ్లాక్ వస్తుంది. ఓకే, ఇది ఇలా ఉంటుంది, వైట్ అండ్ బ్లాక్ saree. ఓకేనా? లంగావోణీలు బాగా అడుగుతున్నారు. ఇది కూడా అంతేనండి. ఇదిగో కుచ్చిళ్ళలో ఈ కలరు, బ్లౌజ్ ఏది వచ్చిందో కుచ్చిళ్ళలో అదే కలర్ వస్తుందండి, పళ్ళు కూడా అదే కలర్ వస్తుంది. ఇది రస్ట్ అండ్ మంచి బ్లూ అనమాట. ఇది కూడా లంగావోణి స్టైలు. ఇవి crepe sarees అండి. కొంతమందికి బార్డర్ ఇష్టం. ఇది పింక్ అండ్ చాక్లెట్ కలర్, అటు ఇటు బార్డర్తో పౌటంచు చాక్లెట్ కలర్ వస్తుంది. ఓకే, ఇవి చాలా బాగుంటాయి. crepe sarees అంటే రేటు ఉంటాయండి, ఎందుకు అంటే మెటీరియల్ అలాంటిది. మీరు కాకపోతే హైట్ ఉన్నవారు రోలింగ్కి ఇచ్చుకోవాలి. వాటర్కి పెట్టాక ఇలా దగ్గరికి వస్తుంది ఆ మెటీరియల్, దాని స్వభావమే అంత. ఇది grey and rust colour. Screen shot. ఇది ఎంత బాగుందో colour, half and half style లాగా, కరివేరు కలర్, వైలెట్ అంటారు కదా, ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా crepe saree అండి, సింగిల్ బార్డర్ అనమాట. ఓకే, పౌటంచ్ కూడా గ్రీన్ వస్తుంది. Screen shot. ఇది కూడా అలాగా రస్ట్, మంచి పెసర్ గ్రీను, మెరూన్ కలర్. ఇది బ్లౌజు. ఓకే, ఈ కలర్ బాగుంది. ఇవన్నీ క్రేపులు, white and black, half and half style. ఎంత బొర్రుంటే ఇలాంటి రకరకాల రకరకాల ప్రింట్లు వేయించాలి చెప్పండి. అది అబ్బా, ఈ కలర్ చూసారా ఎంత బాగుందో. నిన్న ఒక ఆవిడ మెసేజ్ చేసింది నాకు, అమ్మ మీరు చీరలు భలే చూపిస్తున్నారమ్మా, లంగావోణి స్టైలు, సూపర్ నెట్ sarees లంగావోణి స్టైల్ ఒకప్పుడు మీరు కట్టుకున్నారు, నేను చూశాను, అలాంటివి చేయించండి అమ్మా. ఇది కుచ్చిళ్ళో టెంపుల్ అండి. మీ సెలక్షన్స్ ఇంకా అసలు పొగట్టం అంటే మామూలు పొగడతలు కాదనమాట. నేను కింద పడిపోయాను కాసేపు, అంత అలా పొగిడేసింది. అస్సలు పట్టించుకోనండి, పొగడతా వద్దు, తిట్లు వద్దు. నాకు నచ్చితే చీర కొనుక్కోవటం, లేకపోతే ఎవరి పని వాళ్ళు చేసుకోవటం, టైం వేస్ట్లు కదా అది. ఇది ఇంకా నాది ఇది వరకు యూట్యూబ్ ఛానల్ అంటే పద్మగారు బాగా మాట్లాడతారు, బాగా పాటలు పాడతారు, బాగా నవ్వుతారు ఉండేది. ఇప్పుడు బిజినెస్ అయిపోయింది ఇది. ఇది నాదే. ఈ చీర అయితే కంపల్సరీ. ఎంత బాగుందో, బిస్కెట్ కలర్, ప్రింట్ బాగుంది, చీర బాగుంది, బ్లాక్.
ఇంక ఇది ఒక బిజినెస్గా అయిపోయింది నా ఛానలు. దానివల్ల అందరికీ సమాధానాలు చెప్పి చేసి ఖాళీ లేదు. కాకపోతే చాలామందిని బ్లాక్ చేసేసినందుకు హ్యాపీగా ఉన్నానండి. నాకు అమ్ముకోపోయినా పర్వాలేదు, కానీ తలపోట్లు లేవు. ఫస్ట్ పొగిడి వాళ్ళు ఇద్దరైతే తిట్టేవాళ్ళు 98 మంది ఉంటారు నన్ను. అదే ఇష్టం నాకు కూడా. మనం ఎలా ఉండాలో నేర్చుకోవచ్చు. పొగిడేవాళ్ళు నిజం కాదు, తిట్టేవాళ్ళే నిజం. ఇది కూడా క్రేప్ బాగుంది కదా. స్క్రీన్ షాట్ భలే ఉన్నాయండి కలర్స్ చూసారా? ఒక చీర ఒక చీర తగిలిందా మీకు? సేమ్ చీరలో వైట్ బ్లాక్ తప్ప. ఇది వైలెట్ కలరు, వంగపూలో డార్క్ ఎల్లో, కుచ్చిళ్ళలో టెంపుల్ అండి ఎల్లోతో. బ్లౌజ్ కూడా ఎల్లో, పళ్ళు కూడా ఎల్లో. ఓపెన్ చేస్తే సూపర్ ఉంటాయి ఇవి, మడతలు పెట్టలేము, అందం అంతా పోతుంది. ఇదిగోండి pink and red, half and half style. ఇది కూడా అంటే దీన్ని స్కర్ట్ బోర్డర్ అంటారనమాట. స్క్రీన్ షాట్ బాగుంది. ఇది కూడా అదిగోండి లోపల కలరు, పళ్ళు బ్లౌజు, కుచ్చిళ్ళలో టెంపుల్, ఇదే పింక్ వస్తుంది. saree అంతే బ్లూ ఉంటుంది. మెటీరియల్ ఎంత బాగుందో అసలు, ఇది ఎంత బాగుందో. మెహందీ కలరు, కుచ్చిళ్ళలో చిన్న టెంపుల్ అనమాట ఈ చీర. ఇలా ఇది బ్లౌజు బాగుంది. రోలింగ్ అయితే ఇలా సాఫ్ట్నెస్ వచ్చేస్తుంది, రోలింగ్ అవ్వకపోతే కొంచెం మెత్తగా ఉంటాయి చీరలు. ఓకేనా? ఇంకొక 2 చీరలు ఉన్నాయి. ఇవి మాత్రం ఈ సంక్రాంతికి పద్మగారి చీరలు అండి, అందుకనే లేట్గా చూపిస్తాను లాస్ట్లో. ఇవి నేను వెస్ట్ బెంగాల్ నుంచి ఆన్లైన్ ఆర్డర్ చేసుకున్నానండి. ఇది వరకు ఒకసారి చేశాను, ఊరికి ఇలా పోస్ట్ వచ్చింది, నేనే చిన్న వీడియో చేస్తాను, వెంటనే వెళ్ళిపోని. అందుకే అప్పటి నుంచి చేస్తే నెలలాళ్ళు పట్టిందండి. డబ్బులు వేసేసాను ముందే, వస్తుందో రాదో, కానీ మంచి సంస్థ అది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, సేమ్ అదే కలర్ ప్లెయిన్ రెడ్ బ్లౌజు. అదిగోండి బ్లౌజు, ప్యూర్ లెనిన్ saree అండి, చాలా ఇష్టం. కల్నేత ఇలా బాగుంది కదా చీర.
ఇలా ఇది నాదే, ఇది ఎవ్వరికి ఇవ్వనండి ఈ సంక్రాంతికి. అందులో మన ఇంట్లో కూడా ఫంక్షన్ ఉన్నాయి 2 రోజులు. అలాంటప్పుడు కొంచెం వెరైటీ చూసేసిన చీర నాకు నచ్చదు, కొత్తగా అప్పటికప్పుడు చూసి కుట్టించుకోవాలి. అలాగే ఇది కూడా నాదే. ఇది టిష్యూ లెనిన్ అండి, టిష్యూ లెనిన్. నేను వెస్ట్ బెంగాల్ నుంచి ముందే మనీ వేసేసి నెలలాళ్ళు వెయిట్ చేసి ఈ చీర ఆర్డర్ తీసి, వాళ్ళు పంపుతారో వాళ్ళ ముక్కు మొహం మనకు తెలియదు, వాళ్ళు అసలు ఛానల్ ఉండదు ఏముండదు. నేను ఎందులోనో చూసి ఆర్డర్ పెట్టేశాను ఇంత ధైర్యంగా. 12-13 వేలు డబ్బులు కట్టేసి 2 చీరలకి 1000 రూపాయలు ఎంతో పోస్టల్ ఛార్జ్ ఇచ్చి తెప్పించుకున్నా. ఈరోజు బుక్ చేస్తారు నా దగ్గర చీర, ఇంకా ఇంకా ఆర్డర్లు తీసుకుంటా ఉంటాను, ఎప్పటికి వస్తుందండి చీర అని అడిగేస్తారు నన్ను. 2000 వేసి 3000 వేసి, డబ్బులు ఎంతైనా డబ్బులే, కానీ కంగారు. ఇదిగోండి మందా, ఇది బ్లౌజ్ అండి. నాకు బాగా నచ్చింది. కొంచెం గుల్లగా ఉన్నట్టు ఉంటుంది కానీ చాలా బాగుంది చీర అయితే. ఇది నాదేనండి చీర మాత్రం. అసలు ఎట్టి పరిస్థితుల్లో నేను కొనుక్కున్న రేటుకు ఇంకో 1000 రూపాయలు ఎగస్ట్రా ఇస్తానన్నా కూడా నేనేమను. ఈ వేయించుకోవడానికే 300 తీసుకుంటున్నాడు ఈ కుచ్చులకే, పళ్ళుకి. బాగుంది కదా. ఇవేనండి శారీసు. మీకు కనుక ఏమన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. పాతవారు నేనంటే లైక్ చేసేవారు అందరూ ఒక లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.